పుష్ప చిత్రానికి గాను అల్లు అర్జున్కు జాతీయ అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే. ఆ టైంలో అందరూ కూడా జై భీమ్ చిత్రానికి గాను సూర్యకు వస్తుందని అనుకున్నారు. కనీసం జై భీమ్ చిత్రానికి ఒక్క అవార్డైనా వస్తుందని అనుకున్నారు. కానీ అల్లు అర్జున్ పుష్పకు జాతీయ అవార్డులు వచ్చాయి. సమాజానికి ఏం సందేశం ఇస్తోందని పుష్పకి అవార్డులిచ్చారు? స్మగ్లింగ్ చేసే పాత్రలకు ఆ నటనకు అవార్డిస్తారా అంటూ కొందరు సినీ లవర్స్, జై భీమ్ ఫ్యాన్స్ హట్ అయ్యారు. ఒక జై భీమ్కు అవార్డు రాకపోవడంతో నాని వంటి వారే హట్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ వివాదాన్ని మళ్లీ తీన్మార్ మల్లన్న రేపాడు. తాజాగా ఆయన ప్రణయ గోదావరి అనే సినిమా ఈవెంట్కు గెస్టుగా వచ్చారు. డిసెంబర్ 13వ తేదీన రిలీజ్ కాబోతున్న ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో తీన్మార్ మల్లన్న చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. తాను అసలు సినిమాలే ఎక్కువగా చూడను అని అన్నారు. తన జీవితంలో ఇప్పటి వరకు ఓ 10 చిత్రాలు చూసి ఉంటానేమో అని అన్నాడు. అసలు సినిమాలు అనేది సమాజాన్ని ఉత్తేజపరిచేలా, ఏదైనా మంచి నేర్పించేలా ఉండాలని ఆయన అన్నాడు. ఎవరో ఓ ఫ్రెండ్ చెబితే జై భీమ్ సినిమాను చూశాడట. ఆ మూవీ తనకు చాలా నచ్చిందట. ఈ చిత్రానికి జాతీయ అవార్డు వస్తుందని అనుకున్నాడట. కానీ అదే ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే సినిమా పుష్పకి వచ్చిందట. ఆ నిర్ణయం అసలు ఎలా తీసుకున్నారు? జాతీయ అవార్డు ఏ ప్రాతిపదికన ఇస్తారో తనకు తెలియదని అన్నాడు. ఆ నిర్ణయం తరువాత పూర్తిగా సినిమాల్ని చూడటమే మానేశానని అన్నాడు. అటు రాజేంద్ర ప్రసాద్, ఇటు తీన్మార్ మల్లన్న మళ్లీ పుష్ప కాంట్రవర్సీని పైకి తీసుకొచ్చారు. వాడెవడో ఎర్రచందనం దొంగల్ని దొంగతనం చేసేవాడు హీరో అంట. అసలు హీరో అనే పదానికి మీనింగ్ మారిపోయిందంటూ రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అవుతున్నాయో అందరికీ తెలిసిందే.